స్మార్ట్ ఫోన్ లేని జీవితాన్ని మీరు ఇప్పుడు ఊహించగలరా? చాలా కష్టం కదూ? కానీ కేవలం పది నుండి పదిహేను ఏళ్ల క్రితం అదొక పెద్ద వింత. ఇప్పుడు రాబోయే ఐదు సంవత్సరాలలో మన జీవితాలను స్మార్ట్ ఫోన్ కంటే ఎక్కువగా మార్చబోయే ఐదు కొత్త టెక్నాలజీలు రాబోతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఐదవది ఆగ్మెంటెడ్ రియాలిటీ గ్లాసెస్. అంటే మీరు పెట్టుకునే మామూలు కళ్లద్దాలే, కానీ అవి మీ కళ్ల ముందే సమాచారాన్ని చూపిస్తాయి. మీరు నడుస్తుంటే దారి చూపే మ్యాప్స్, మీకు వచ్చే నోటిఫికేషన్లు, లేదా ఎదుటి వ్యక్తి మాట్లాడే భాషను వెంటనే ట్రాన్స్లేట్ చేసి చూపించడం. ఇవన్నీ మీ ఫోన్ జేబులో నుంచి తీయకుండానే జరిగిపోతాయి. ఇది వర్చువల్ రియాలిటీ we are కాదు, ఇది నిజ ప్రపంచంతో టెక్నాలజీని కలపడం. నాలుగవది ఆరోగ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీ స్మార్ట్ వాచ్ ఇప్పటికే మీ గుండె వేగాన్ని, నిద్రను ట్రాక్ చేస్తోంది కదా. భవిష్యత్తులో ఈ ఏఐ ఇంకా తెలివిగా మారుతుంది. మీకు జబ్బు లక్షణాలు బయటపడకముందే మీ శరీరంలోని చిన్న చిన్న మార్పులను గమనించి, మీకు ఫలానా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త పడండి అని హెచ్చరిస్తుంది. డాక్టర్లకు కూడా వ్యాధిని గుర్తించడంలో ఇది విపరీతంగా సహాయపడుతుంది. మూడవది అటానమస్ డెలివరీ. అంటే డ్రైవర్ లేని డెలివరీలు. మీరు ఆర్డర్ చేసిన పిజ్జానో ప్యాకేజీనో డ్రోన్లు లేదా చిన్న రోబోట్లు నేరుగా మీ ఇంటికి తీసుకువస్తాయి. ఇప్పటికే కొన్ని దేశాల్లో వీటిని పరీక్షిస్తున్నారు. ట్రాఫిక్ జామ్లు లేని వేగవంతమైన డెలివరీలు త్వరలోనే నిజం కాబోతున్నాయి. రెండవది నిజమైన స్మార్ట్ హోమ్. ప్రస్తుతం మనం అలెక్సా, లైట్ ఆన్ చెయ్యి అని అడుగుతున్నాం. కానీ భవిష్యత్తు స్మార్ట్ హోమ్ మన ఆదేశాల కోసం ఎదురుచూడదు. అది మన అలవాట్లను నేర్చుకుంటుంది. మీరు ఇంటికి రాకముందే ఏసీని ఆన్ చేస్తుంది. మీరు నిద్రలేచే సమయానికి కాఫీ సిద్ధం చేస్తుంది. ఇంట్లో పాలు అయిపోతే అవే ఆర్డర్ చేస్తుంది. ఇది కేవలం ఆదేశాలు పాటించడం కాదు, మన అవసరాలను ముందే ఊహించడం. ఇక మొదటిది అతిపెద్ద మార్పు, agentic A I. Google Assistant, Siri లాంటివి ఇప్పుడు మనం అడిగితే సమాధానం చెప్తున్నాయి. కానీ ఏజెంటిక్ ఏఐ ఐష్ అనేది మీ సొంత పర్సనల్ అసిస్టెంట్ లాగా పనిచేస్తుంది. ఉదాహరణకు మీరు నాకు రేపు హైదరాబాద్ వెళ్ళాలి అని చెప్తే చాలు, అదే ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తుంది, హోటల్ రూమ్ చూస్తుంది, క్యాబ్ ఏర్పాటు చేస్తుంది మరియు మీ మీటింగ్లను షెడ్యూల్ చేస్తుంది. ఇది కేవలం ఒక టూల్ కాదు, మీ పనులను పూర్తి చేసే ఒక ఏజెంట్. ఈ ఐదు టెక్నాలజీలు మన ప్రపంచాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. మీరు వీటన్నిటికీ సిద్ధంగా ఉన్నారా? ఈ టెక్నాలజీలలో దేనికోసం మీరు ఎక్కువగా ఎదురు చూస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన టెక్నాలజీ వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.